అందరికీ నమస్కారం. రానున్న 10 రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆమె మరెవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి. మరి రానున్న 10 రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు మీ జీవితంలో ఎలా కలగబోతున్నాయి? మీ నుదుటి రాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు? ఎవరు రాబోతున్నారు? ఒక స్త్రీ వల్ల మేషరాశి జాతకుల జీవితం ఏ విధంగా మారబోతోంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు వెంటనే షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి. ఈ రాశి వారి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందుతారు. ఇక రానున్న 10 రోజుల్లో మేషరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. మీకు తిరుగుండదు. మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీరు మహర్జాతకులుగా మారే అవకాశం రాబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇన్నాళ్లు ఎన్నో సమస్యలతో సతమతమైన మీ జీవితం మారబోతుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇదెలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక్క స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా ఒక మహిళ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో, కష్టపడి దానికి ప్రతిఫలాన్ని ఆశిస్తారో అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరో కాదు, మీ జీవిత భాగస్వామి. అవును, మీరు వింటుంది నిజమే. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు సకల భోగాలను అనుభవించబోతున్నారు. మేషరాశి వ్యక్తులు ఏ స్త్రీని అయితే మీరు మ్యారేజ్ చేసుకుంటారో దాంతో మీకు రాబోయే 10 రోజుల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీ జీవిత భాగస్వామి కారణంగా ఆమె యొక్క జాతకం వల్ల మేషరాశి వ్యక్తులకు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ మీ జీవితంలో అడుగు పెట్టిన వేళ విశేషం కావచ్చు. మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆమె మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ లైఫ్ పార్ట్నర్ మీకు తోడుగా, నీడగా, అండగా, చాలా సపోర్టివ్గా ఉంటుంది. దీంతో మీ జీవిత భాగస్వామి రాకతో మీకు అదృష్టం ఓ రేంజ్లో ఉంటుందంటున్నారు జ్యోతిష్య పండితులు. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారని చెబుతున్నారు. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమైపోతున్న మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోవటం వల్ల మీరు చాలా అదృష్టవంతులు అవుతారు. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది.
అంతేకాదు, వైవాహిక జీవితం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో మీ మేషరాశి వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాల, అంటే మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో మీరు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా కూడా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి మేషరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో దాదాపు సక్సెస్ ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మేషరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయంటున్నారు జ్యోతిష నిపుణులు. దాదాపు ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే మీకు అంత మంచిది. కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా మీ అనుభవానికి వస్తాయి. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు సంబంధించి ప్రయత్నిస్తున్న వారికి టైం అనుకూలంగా ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ ని సాధిస్తారు. ఇకపోతే దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా మీరు బయటపడడానికి ఛాన్స్ ఉందంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకోండి. మేషరాశి వ్యక్తులకు అతి వేగంగా వ్యక్తిగత పురోగతి అంటే అభివృద్ధి అనేది చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఆస్తి సంబంధమైన వివాదాలు అనుకూలంగా అంటే మీకు సానుకూలంగా పరిష్కారం అవుతాయన్నమాట. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి మీరు బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడం, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావడం, అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడటం, మీ యొక్క మనస్సులోని కోరికలు నెరవేరటం వంటివి తప్పకుండా జరుగుతాయని చెప్పొచ్చు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగల సామర్థ్యం ఏర్పడుతుంది. కొన్ని సమస్యల విషయంలో మాత్రం ఆలోచన ధోరణి చాలా అవసరం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి సంస్థలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లభిస్తుంది. అదేవిధంగా ఈ మేషరాశి వారికి సంబంధించి విదేశీయానానికి, విదేశాల్లో స్థిరపడడానికి మార్గం అనేది ఈజీ అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే ఛాన్స్ ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. దాని ద్వారా మీరు లాభాలను పొందుకుంటారు. చురుకుగా తెలివితేటలతో వ్యవహరించడం ప్రారంభమవుతుంది. ఉద్యోగపరంగా, కుటుంబపరంగా మీ మీద పడిన అదనపు భారాలు వైదొలిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది.
నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, ఇకపోతే జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవటానికి మేషరాశి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. మరి అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మేషరాశి వ్యక్తులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజలు చేయటం వల్ల సమస్యల నుంచి బయటపడతారు. ఇకపోతే గురువారం చేసే విష్ణు పూజలు ఈ రాశి వారికి బాగా మేలు చేస్తాయి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇకపోతే తూర్పు, ఉత్తర సింహద్వారాలు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. అలాగే ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి. ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. మీరు ఎక్కడికైనా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు రుమాలని మీ యొక్క పాకెట్లో పెట్టుకుంటే మీకు అన్ని విధాలా కలిసి రావడం జరుగుతుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ఎలాంటి హంగామా లేని పూజలు, గుప్త దానాలు. గుప్త దానాలంటే ఎవరికీ తెలియకుండా దానం చేయడం అండి. ఈ విధంగా గుప్త దానాలు చేస్తే మనోధైర్యం కలుగుతుంది, మీకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. ఇకపోతే ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇకపోతే మీరు ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, సంపద, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అన్ని విధాలా మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఇలా మనం చెప్పుకున్న పరిహారాల్లో కొన్నైనా చేస్తే మీకు బెటర్ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. చూశారు కదా ఇప్పటి వరకు రానున్న 10 రోజుల్లో మేషరాశి వారి జీవితంలోకి మీ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి, ఎలాంటి జ్యోతిష పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ యొక్క మేషరాశి వారి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీకు నిర్మోహమట్టంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము 100% రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా స్వయంగా మా మాటల్లో చెప్పడం కాదండి, స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు నిరభ్యంతరంగా కామెంట్ రూపంలో తెలియచండి. ఖచ్చితంగా మేము 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.